ప్రయాణికులు రాకపోకలు అన్నింటినీ నిలిపివేసి ఒక ప్లాన్ ప్రకారం గుండెని తీసుకొని పోయి ఇంకో వ్యక్తికి గుండెని అమర్చేందుకు తీసుకుపోయినారు. బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళకు గుండెని తీసుకొని పోయి ఆ గుండెను ఇంకొక అతనికి గుండె పెట్టడానికి ఒక ప్రొసీజర్ ఎట్లుందంటే ఆ గుండెని తీసుకుపోయి గుండె పెట్టాలి. అంటే చాలా తక్కువ టైం పట్టాలి, ఎందుకంటే ఎక్కువ టైం అయితే తీసుకొచ్చిన గుండె కూడా ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. భారతదేశంలో జరగందంటూ ఏది లేదు. విదేశాలకు పోవాల్సిన అవసరం లేదు. భారతదేశంలో మంచి మంచి డాక్టర్లు ఉన్నారు, మంచి మంచి ఇంజనీర్లు ఉన్నారు, అన్ని రకాల వ్యక్తులు భారతదేశంలో ఉన్నారు. కేవలం డబ్బు సంపాదన కోసం విదేశాలలో పోతారు, కొంత ఇబ్బంది పడతారు కొంతమంది. మనం చదువుకున్న చదువు మన పని మొత్తం మన భారతదేశానికే ఉపయోగపడాలి. పదమూడు కిలోమీటర్లు, పదమూడు స్టేషన్లు, పదమూడు నిమిషాలు. ఎల్బీ నగర్ నుంచి ఖైరతాబాద్ కు మెట్రో రైల్లో గుండె తరలింపు. అంటే మనిషి గుండెను మెట్రో రైల్లో తీసుకుపోయినారు. మీకు ఇక్కడ క్లియర్ గా పిక్చర్ లో చూస్తున్నారు మిత్రులారా. ఈ యొక్క డాక్టర్లు ఈ యొక్క గుండెను తీసుకుపోతా ఉన్నారు. ఆ బాక్స్ లో ఆ బాక్స్ లో చాలా జాగ్రత్తగా మనిషి గుండెను తీసుకుపోతారు. ఆ గుండెను ఇంకొకరికి పెడతారు. అంటే ఏ విధమైన మనకు వైద్యం అనేది అందుతా ఉంది హైదరాబాద్ లో అనేది క్లియర్ కనబడతా ఉన్నది. ఎక్కడికో బొంబాయికి, బెంగళూరుకు, విదేశాలకు పోవాల్సిన అవసరం లేకుండా మన హైదరాబాద్ లోనే మంచి వైద్యం, చాలా పెద్ద ఎత్తున వైద్యం అందుతా ఉన్నది కార్పొరేట్ స్థాయిలో. ఎల్బీ నగర్ నుంచి వెళ్ళి ఖైరతాబాద్ కు గ్రీన్ ఛానల్ ద్వారా మెట్రో రైల్లో గుండెను తరలించారు. కామినేని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ముప్పై నాలుగేళ్ల వ్యక్తి బ్రెయిన్ డెడ్ అయి ఆసుపత్రిలో వైద్యులు నిర్ధారించారు. అవయవాలను దానం చేసేందుకు బంధువులు అంగీకరించడంతో ఆ మేరకు జీవన్ దాన్ కు సమాచారం ఇచ్చారు. ఇప్పటికే గుండె పనితీరు పూర్తిగా దెబ్బతిని ఖైరతాబాద్ గ్లెనిగల్ గ్లోబల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ముప్పై ఐదేళ్ల వ్యక్తికి బ్రెయిన్ డెడ్ వ్యక్తి గుండెను అమర్చేందుకు ఏర్పాటు చేశారు. జనరల్ గా ఏం చేస్తారంటే చాలా మందికి ఏంటంటే బ్రెయిన్ డెడ్ అవుతుంది. ఇక బ్రెయిన్ డెడ్ అయితే దాదాపు చనిపోయినట్టే. కానీ అంటే ఇక బతకడం కష్టం, కానీ అవయవాలు మాత్రం కొంచెం ఫంక్షనింగ్ లో ఉంటాయి. సో అసొంటి వాళ్ళే ఆర్గాన్స్ దానం చేస్తారు. నేను ఒకప్పుడు ఒక వీడియోలో చెప్పిన దాని ఫలితంగా నా మీద కేసులు కూడా పెట్టారు, మీకు తెలుసు మిత్రులారా. ముఖ్యంగా ఏంటంటే బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళకి సంబంధించిన గుండె కావచ్చు, ఊపిరితిత్తులు ఇవన్నీ కూడా పనిచేస్తాయి. అటువంటి వ్యక్తి గుండెను తీసుకొని ఇంకో వ్యక్తికి అమర్చేందుకు కామినేని డాక్టర్లు ఆ యొక్క గుండెను మెట్రో రైల్లో తీసుకుపోతా ఉన్నారు. మరి అది ఏ విధంగా తీసుకుపోతా ఉన్నారు అనేది ఈ వార్త. అవయవాలను దానం చేసేందుకు బంధువులు అంగీకరించడంతో ఆ మేరకు జీవన్దాన్కు సమాచారం ఇచ్చారు. అప్పటికే గుండె పనితీరు పూర్తిగా దెబ్బతిని ఖైరతాబాద్ గ్లెనిగల్ గ్లోబల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ముప్పై ఐదేళ్ల వ్యక్తికి బ్రెయిన్ డెడ్ వ్యక్తి గుండెను అమర్చేందుకు ఏర్పాటు చేశారు. డాక్టర్ అజయ్ జోషి నేతృత్వంలోని వైద్య బృందం శుక్రవారం సాయంత్రం కామినేని ఆసుపత్రికి చేరుకొని దాత శరీరం నుంచి గుండెను సేకరించారు. సో కామినేని ఆసుపత్రిలో బ్రెయిన్ డెడ్ అయిన ఆయన గుండెను వీళ్ళు సేకరించారు. ఎవరు? గ్లెనిగల్ గ్లోబల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ముప్పై ఐదేళ్ల వ్యక్తికి అమర్చేందుకు సేకరించారు. డాక్టర్ అజయ్ జోషి అంటే ఇందులో డాక్టర్ అజయ్ జోషి నేతృత్వంలోని వైద్య బృందం శుక్రవారం సాయంత్రం కామినేని ఆసుపత్రికి చేరుకొని దాత శరీరం నుంచి గుండెను సేకరించారు. ప్రత్యేక అంబులెన్స్ లో దీన్ని తీసుకొని ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కు చేరుకున్నారు. ఏంటంటే ప్రత్యేక అంబులెన్స్ తీసుకొని ఎల్బీ నగర్ కు స్టేషన్ కు చేరుకున్నారు. ఈ ఎల్బీ నగర్ స్టేషన్ కూడా నాలుగు నిమిషాలలో ఎల్బీ నగర్ స్టేషన్ కు వచ్చినట్టయితే సమాచారం ఉన్నది మనకు. అప్పటికే ట్రాఫిక్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో రోడ్డుపై వాహనాల రాకపోకలను నిలిపేశారు. అంటే గుండెని తీసుకుపోయేటప్పుడు ఎట్లుంటుందంటే ప్రధానమంత్రి అత్త ఏ విధంగా ఉంటుందో, అంటే ట్రాఫిక్ మొత్తం క్లియరెన్స్ ఎట్లా చేస్తారో అంతకంటే చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి ట్రాఫిక్ ను నియంత్రించిండ్రు. సో ఏ విధమైన ట్రాఫిక్ లేకుండా రోడ్ల మీద చేస్తే నాలుగు నిమిషాలలో ఈ యొక్క ఎల్బీ నగర్ మెట్రో రైల్వే స్టేషన్ కు ఈ యొక్క వైద్యులు చేరుకున్నారు. వైద్య బృందం రాత్రి తొమ్మిదిన్నర గంటలకు ఎల్బీ నగర్ నుంచి మెట్రోలో బయలుదేరి తొమ్మిది నలభై మూడు అంటే పదమూడు నిమిషాలలో ఖైరతాబాద్ చేరుకుంది. పోలీసులు, మెట్రో అధికారులు జీవన్ దాన్ సంయుక్త ఆధ్వర్యంలో గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశారు. అంటే ఎక్కడ కూడా అంతరాయం జరగకుండా వీళ్ళందరూ ముగ్గురు జీవన్ దాన్ సంయుక్త ఆధ్వర్యంలో గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశారు. పోలీసులు, మెట్రో అధికారులు వీళ్ళందరూ కలిసి. ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కడ జామ్ కాకుండా పదమూడు నిమిషాలలో గుండెని తీసుకొని పోయారు. ఇది నిజంగా చాలా గ్రేట్. ఈ సమయంలో Kothapet, Dilsukh Nagar, Musarambagh, Malakpet, M G B S, Nampally, assembly, Khairatabad metro స్టేషన్లను మూసివేసి ప్రయాణికుల రాకపోకలను నిలిపివేశారు. చూసిండ్రా, మొత్తానికైతే ప్రయాణికులు రాకపోకలన్నింటినీ నిలిపివేసి ఒక ప్లాన్ ప్రకారం గుండెని తీసుకొని పోయి ఇంకో వ్యక్తికి గుండెని అమర్చేందుకు తీసుకుపోయినారు. పదమూడు కిలోమీటర్లు పదమూడు స్టేషన్లు దాటుకొని పదమూడు నిమిషాలలో రైలు గమ్యస్థానానికి చేరుకుంది. సో ఇది మెట్రో అంటే మనిషి గుండెను కూడా బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళకు గుండెను తీసుకొని పోయి ఆ గుండెను ఇంకొక అతనికి గుండె పెట్టడానికి ఒక ప్రొసీజర్ ఎట్లుందంటే ఆ గుండెను తీసుకుపోయి గుండె పెట్టాలి. అంటే టైం అనేది ఎట్లా తీసుకుంటారంటే మిత్రులారా, సో చాలా తక్కువ టైం పట్టాలి. ఎందుకంటే ఎక్కువ టైం అయితే ఆ ఉన్న తీసుకొచ్చిన గుండె కూడా ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది, ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పదమూడు నిమిషాలలో తీసుకుపోయి దీనికి పోలీసులు పనిచేసిండ్రు. అలాగే దీనికి సంబంధించి నెక్స్ట్ మెట్రో అధికారులు పనిచేసిండ్రు. జీవన్ దాన్ సంయుక్త అంటే ఈ యొక్క గుండెకు సంబంధించి అంటే ఏదైనా ఆర్గాన్స్ తీసుకున్నప్పుడు ఆ జీవన్ దాన్ సంయుక్త ఆధ్వర్యం అంటే వాళ్ళు కంపల్సరీ వాళ్ళు కూడా ఉండాలి. కాబట్టి వీళ్ళు ముగ్గురు కలిసి మొత్తానికైతే పదమూడు నిమిషాలలో పదమూడు కిలోమీటర్లు పదమూడు స్టేషన్లు దాటుకుంటూ గుండెను జాగ్రత్తగా తీసుకుపోయారు. అంటే మనిషి గుండెను కూడా. సో ఆ బ్రెయిన్ డెడ్ అయిన ఆయన ఊపిరితిత్తులు కూడా వేరే వాళ్ళకు ఔటర్ రింగ్ రోడ్ ద్వారా తీసుకుపోయినట్టయితే సమాచారం అయితే క్లియర్ గా ఉన్నదంటే నేను ఒక వార్త చదివిన, సో అది మీకు షేర్ చేసుకుంటున్నాం మిత్రులారా. అంటే మన భారతదేశంలో జరగందంటూ ఏది లేదు. విదేశాలకు పోవాల్సిన అవసరం లేదు. భారతదేశంలో మంచి మంచి డాక్టర్లు ఉన్నారు, మంచి మంచి ఇంజనీర్లు ఉన్నారు, అన్ని రకాల వ్యక్తులు భారతదేశంలో ఉన్నారు. కేవలం డబ్బు సంపాదన కోసం విదేశాలలో పోతారు, కొంత ఇబ్బంది పడతారు కొంతమంది. సో మనం చదువుకున్న చదువు మన పని మొత్తం మన భారతదేశానికే ఉపయోగపడాలి అనేది నా యొక్క నినాదం అదే. అందుకే నేను విదేశాలలో పోలే, నేను కూడా చదువుకున్న ఎంఎస్సీ కంప్యూటర్ సైన్స్. నేను విదేశాలలో పోను ఎందుకంటే కారణం ఏంటంటే నా చదువు అయినా, నా మాట అయినా, నా సంస్కారమైనా, నా పద్ధతులైన ప్రతిదీ కూడా ఈ భారతదేశానికి ఉపయోగపడాలనేది నా కాన్సెప్ట్ మిత్రులారా. దయచేసి మీకు ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.